నా పేరు తమ్మన సాంబశివరావు. మేము తెలుగుదేశం పార్టీ గ్రామ పార్టీ ప్రెసిడెంట్గా 6 సంవత్సరాలు పెట్టి చేస్తున్నాము. 15 సంవత్సరాలు పెట్టి ఈ రాజకీయంలో ఉన్నాము. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దర్భ గూడెం గ్రామం కానీ మా జీలుగుమిల్లి మండలం పోలవరం అంతా కూడా సంతోషంగానే ఉన్నాము. అభివృద్ధిలో మాది ముందుగానే వెళ్తుంది. మా బాలరాజు గారు ఎమ్మెల్యే గారు అన్ని కార్యక్రమాలకు అందుబాటులోనే ఉంటూ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ప్రతి కార్యకర్తకి మాకు అందుబాటులోనే ఉంటున్నారు.
సార్, ఇప్పుడు మరి మీరు ఎప్పటి నుంచి రాజకీయాల్లో ప్రవేశించారు? మీ అనుభవాలు ఏంటి?
మేము 15 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నామండి. మేము మా అనుభవాలు, మీ తెలుగుదేశం పార్టీ ఇక్కడ 0 పాయింట్ నుంచి స్టార్ట్ అయినప్పుడు కాడ నుంచి మేము జెండా పట్టుకుని ఉన్నాము. మా కష్టాన్ని మాకు గుర్తించి మా గ్రామ పార్టీ ప్రెసిడెంట్ ఇచ్చారు. గ్రామ పార్టీ ప్రెసిడెంట్ ఇచ్చిన కాడ నుంచి పంచాయతీ ఎన్నికల్లో కాడ నుంచి మాకు ఇక్కడ 250 ఓటు బ్యాంక్ ఉన్నది నికరంగా తెలుగుదేశానికి. దాన్ని మేము మొన్న లాస్ట్ 2024 ఎలక్షన్లో 848 ఓటు బ్యాంక్ వరకు తీసుకెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ పార్టీని తెలుగుదేశాన్ని ముందుకు తీసుకెళ్లే ఆలోచనలోనే మేము ఉన్నాం సార్.
సార్, ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది. ఈ 14 నెలల్లో ప్రభుత్వ పాలన ఎలా ఉంది? అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా జరుగుతున్నాయి చెప్పండి.
ఈ ఇబ్బందులు పడిపోయి 5 సంవత్సరాలు చాలా వినాశనానికి గురైన గత ప్రభుత్వం నుంచి ఈ దిశకి రావడానికి కొంత లేట్ అయితే అవుతుంది అభివృద్ధి కార్యక్రమాలు. కానీ ఇంత లోటు బడ్జెట్లో కూడా రోడ్లు మా ఊళ్ళో ఇంచుమించు ఎటు చూసినా సిమెంట్ రోడ్డు, తారు రోడ్లు అని గతంలో కూడా వేసింది. 2014 నుంచి 19 వరకు కూడా తెలుగుదేశం గవర్నమెంట్ వేసింది. 19 నుంచి 24 వరకు వైసీపీ గవర్నమెంట్ 200 మీటర్లు కూడా సిమెంట్ రోడ్డు వేయలేకపోయింది. ఈ 2024 గవర్నమెంట్ వచ్చిన సంవత్సరంలోనే 40 లక్షల రూపాయల ఏక సిమెంట్ రోడ్డు వేయటం, డ్రైనేజీలు శాంక్షన్ చేయటం, ప్లస్ చుట్టుపక్కల ఉన్న 2 గ్రామాలకు లింకుగా ఉన్న తారు రోడ్డు కూడా మేము 3 కోట్ల రూపాయలు పెట్టి వేయటం, గ్రావెల్ రోడ్డు, పొంత రోడ్లు కూడా నిర్మాణం చేయడం జరిగిందండి.
ఓకే. గ్రామాలలో ప్రజలు ముఖ్యంగా మీకు అవసరాలు ఏంటి? ఇక్కడ చేయాల్సిన పనులు ఏమున్నాయి సార్?
మాకు ఇంకా సిమెంట్ రోడ్లు అనేది పూర్తిగా నిర్మాణం పూర్తి అయిపోయింది. మాకు కావాల్సింది డ్రైనేజీ ఒకటి కావాలి సార్, డ్రైనేజీ వ్యవస్థ ఒకటి, పక్కా ఇళ్ళు, ఈ రెండు చాలా ఇబ్బందిగా ఉన్నాయి. తర్వాత ప్రభుత్వం నుంచి ఎటువంటిదైనా రావాలి అనుకుంటే చంద్రన్న బీమా అనే ఓ మహత్వమైన పథకం ఒకటి ఉంది. ఒక మనిషి చనిపోయాడంటే సొంతోడు కూడా డబ్బులు తీసి ఇచ్చే లోపే మట్టి ఖర్చులకు 30,000 రూపాయలు గత గవర్నమెంట్ 2014 నుంచి 19 వరకు ఇచ్చింది. ఆ పథకాన్ని అమలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
సార్, ఇప్పుడు మరి ప్రజలకు ఏం చేశారు సార్ మీరు వచ్చిన ఏడాదిన్నర కాలం?
మేము వచ్చిన ఏడాదిన్నరలో సూపర్ 6 పథకంలో మొదటి మాట రాగానే పెన్షన్ 1000 రూపాయలు పెంచుతా అన్నారు. గత గవర్నమెంట్ 1000 రూపాయలు పెన్షన్ పెంచాలంటే 5 సంవత్సరాలు పట్టింది. అలా కాకుండా 1000 రూపాయలు పెంచుతా అన్నది. ఎన్నికల హామీ నుంచి ప్రతి పెన్షన్దారుడికి 1000 రూపాయలు పెంచి ఒక్కసారిగా 3000 రూపాయలు గతాన్ని ఇది కలిపి 7000 రూపాయలు ఒకేసారి పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈ 1000 రూపాయల పెన్షన్దారుడు అనేది ఒక్కసారిగా పెరగడం అనేది చాలా గొప్ప విషయం అండి.
ఇప్పుడు ప్రజెంట్ ప్రజలకు కావాల్సింది రేషన్ కార్డులు, పింఛన్లు, వీటి మీద ఏం కార్యక్రమాలు చేస్తున్నారు?
రేషన్ కార్డులు అనేది అన్లిమిటెడ్గా, అంటే గతంలో ఎప్పుడైనా రేషన్ కార్డు ఇవ్వాలంటే 1 నుంచి 10 రోజుల లోపే ఆన్లైన్ అనేది ఉండేది. ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడు కొత్తగా నాదెండ్ల మనోహరం గారు తీసుకున్న కొత్త పథకం ఏంటంటే ఏనాడైనా కొత్త పెళ్ళి అవ్వగానే అతనికి సపరేట్ కాపురం పెట్టంగానే కొత్త రేషన్ కార్డు అనేది మీరు ఎప్పుడైనా ఆన్లైన్ చేసుకోవచ్చు. ఆన్లైన్ చేసుకున్న 90 రోజుల్లో మీకు రేషన్ కార్డు ఇస్తాం. అది కూడా స్మార్ట్ కార్డు అని చెప్పి కొత్తగా ఒక పథకం పెట్టారండి. అది మనకు ఎప్పుడైనా ఆన్లైన్ చేసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు ప్రపోజల్స్ ఏంటి సార్? మీ గ్రామంలో సమస్యలు ఏమున్నాయి, చేయాల్సినవి ఏముంటాయి?
మా గ్రామంలో పక్కా ఇల్లు నిర్మాణం, డ్రైనేజీ, ఒక ప్రతి కమ్యూనిటీకి కూడా మాకు ఇక్కడ శ్మశానం అనేది ఒకటి చాలా ఇబ్బందిగా ఉందండి. ఆ శ్మశానం అభివృద్ధి కార్యక్రమాలకి మన ఎమ్మెల్యే గారు కానీ జడ్పీ గారు కానీ ఏదైనా ఫండింగ్ వద్దని ఎదురు చూస్తున్నాం సార్.
ఇప్పుడు మరి కార్యకర్తలు ఎలా ఫీల్ అవుతున్నారు సార్ ఈ సంవత్సరం 2 నెలల పాలన మీద కార్యకర్తలుగా మీ యొక్క అభిప్రాయం ఏంటి?
కార్యకర్తలుగా అంటే ఇందులో ఒక విషయం గుర్తు చేయాలి సార్. గత 5 సంవత్సరాల్లో కార్యకర్త చాలా భయంగా ఉన్నాడు సార్. ఎక్కడ కేసులు పెడతారో, చిన్న చిన్న కేసులు, వాళ్ళెవరో ఫ్లెక్సీ చించేస్తే తెలుగుదేశం వాడు చించేయడానికి కేసు పెడతాం, లేదా అదేదో ఇల్లు గురించి ప్రతిదానికి నోటీసులు ఇవ్వడం చాలా ఇబ్బందికరంగా ఉన్నాడు. ఇప్పుడు కార్యకర్త చాలా సంతోషంగా ఉన్నాడండి. మాకు ఏదైనా వచ్చినా చంద్రబాబు గారు ఉన్నారు, కూటమి ప్రభుత్వం వస్తుందని ధైర్యంగా ఉన్నారు. కానీ చిన్న విషయం ఏంటంటే కార్యకర్త కొంచెం సంతోషంగా లేడు. ఏది నామినేటెడ్ పదవులు అది ఆశించారు కాబట్టి సంతోషంగా లేడు, కానీ సౌభాగ్యంగా ఉన్నాడు సార్.
సార్ చెప్పండి, మీ పేరు, మీ డీటెయిల్.
పేరు రాజ్ కుమార్ కర్రిపోతుల.
సార్ మీ గురించి చెప్పండి, మీరు ఎప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నారు?
నేను గత 30 సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లోనే ఉన్నాను. కాంగ్రెస్ పరిపాలనలో కూడా నేను మండలంలో ఎస్ఎల్ ప్రెసిడెంట్ చేశాను. గత తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా నేను తెలుగుదేశంలో చేరాను. నా విధులు సక్రమంగా నిర్వహించాను. పవన్ కళ్యాణ్ గారు వేరే పార్టీ పెట్టాక నేను మా పెద్దలు కరట రాంబాబు గారు వాళ్ళ సమక్షంలో నేను జనసేన పార్టీలో చేరటం జరిగింది. పార్టీని బలోపేతం చేసాము. పార్టీని కూటమి ప్రభుత్వం వచ్చాక కార్యక్రమాలు సక్రమంగా బాగా జరుగుతున్నాయి. నేను ప్రజల్లో ఉంటున్నాను, ప్రజలకు అందుబాటులో ఉంటున్నాను. ఎమ్మెల్యే గారితో కూడా సత్సంబంధాలు పెట్టుకుంటూ ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే మేము సక్రమంగా నడిపిస్తున్నాము. మా మండలం వైస్ ప్రెసిడెంట్ పదవి ఇచ్చారు, దాన్ని సక్రమంగా నిర్వహిస్తున్నాము. ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే అందుబాటులో ఉండి కార్యక్రమాలు బాగానే చేపిస్తున్నాము. ఊళ్ళో కూడా మా మిత్రుడు చెప్పినట్టుగా డ్రైనేజీలని, సరే ఇళ్ళు, ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. అవి కూడా అమలు చేస్తామని రాత్రి ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు. అన్నీ చేస్తాము.
కొద్దిగా గట్టిగా
అది చేస్తామని రాత్రి ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు. మీరు ప్రజల్లో అందుబాటులో ఉండండి. ఆయన కూడా అందరికీ ప్రతి నిమిషం ప్రజల్లోనే ఉంటూ మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. కార్యకర్తలు కూడా మంచి ఉత్సాహాన్ని ఇచ్చారు. ఉత్సాహం ఫస్ట్ గెలిచిన కాడి నుంచి కూడా కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఏ విషయంలో కూడా ఆయన అనుదనగా ఉన్నారు.
సార్, ప్రజలకి ఇల్లు కావాలి. గత ప్రభుత్వం కూడా ఏమి ఇల్లులు ఇవ్వలేదు. ఇప్పుడు తెలంగాణలో ఇందిరమ్మ ఇల్లులు అని చెప్పి 5 లక్షలు ఇచ్చి బాగా గృహ నిర్మాణం విజయవంతంగా నడుస్తూ ఉంది అక్కడ, మంచి పథకము. మరి అలాంటిది మరి మనకి మీకు ఆంధ్రప్రదేశ్లో మరి పేదలకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు ఇచ్చేదానికి
చిన్న పాయింట్ తీసుకోవచ్చా? గత గవర్నమెంట్ ఏం చేసిందండి?
చెప్పండి.
గత ప్రభుత్వం 1,80,000 రూపాయలు ఇచ్చి పక్కా ఇల్లు నిర్మాణం చేసుకోమన్నారు. అది చాలామందికి స్లాబ్ లెవెల్ రాగానే ఆగిపోవడం జరిగింది. అది ఈ గవర్నమెంట్ కూటమి రాగానే దాన్ని 1,00,000 రూపాయలు ఎక్స్టెన్షన్ చేసి ప్రతి ఇల్లు పూర్తి అవ్వాలి, ప్రభుత్వం నుంచి వచ్చిన ప్రతి ఇల్లు పూర్తి అవ్వాలనే దిశగా 1,00,000 రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ స్లాబ్ లెవెల్ ఆ ఇల్లు ఎలాగున్నాయో అవి పూర్తి అయిన తర్వాత కొత్త బడ్జెట్ పెట్టి ఇది 2.0 ఈ కొత్తగా వచ్చి 4,80,000 రూపాయలు కేంద్రం నుంచి కూడా చంద్రబాబు గారు మంజూరు చేసే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఆన్లైన్ చేశారు. ప్లస్ ప్రతి ఇంటి దగ్గర హౌస్ ట్యాగింగ్ చేశారు. అలాగే మినిమం 3 సెంట్లు ఉండేటట్లు స్థలం, అలాగే 4,80,000 రూపాయలు మంజూరు చేయడానికి సిద్ధంగా ఉందండి ప్రభుత్వం.
ఇప్పుడు ఈ ప్రభుత్వం పాలన ఎలా ఉంది సార్? ఒక కార్యకర్తగా మీ అభిప్రాయం చెప్పండి.
ప్రభుత్వ పాలన సరే వస్తే ఈ ప్రభుత్వ పాలన ప్రతి కార్యకర్తకే కాకుండా ప్రతి మానవుడికి కూడా సంతోషకరంగానే ఉంది.
ప్రజలందరికీ.
ప్రజలందరికీ కూడా సంతోషకరంగానే ఉంది. ఒక రేషన్ విషయంలో కానివ్వండి, రోడ్ల విషయంలో కానివ్వండి, డ్రైన్ల విషయంలో కానివ్వండి, ఇళ్ళ విషయంలో కానివ్వండి, ఏదన్నా చిన్న చిన్న ఇళ్ళు ఎక్కడన్నా కొంచెం ఇప్పుడు మళ్ళీ పెట్టారు, తీసుకోమన్నారు. ఇప్పుడు ఇల్లు అసలు ఇల్లు లేని వాళ్ళు ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు కూడా ఆ ల్యాండ్ కొని ఇల్లు కడదామని కూడా రాత్రే చెప్పారు, చెప్తా ఉన్నారు. ఇది కూడా మన ప్రజల్లోకి మేము తీసుకెళ్తున్నాము. అన్ని విషయాల్లో కూడా హ్యాపీగానే ఉన్నాడు అని మేము పక్కాగా నమ్ముతున్నాం. అంటే ఎవరు ఎలాంటి ఫిర్యాదులు మా కార్యకర్తల దృష్టి కానీ నాయకుల దృష్టి కానీ మాకు ఎలాంటి చిన్న చిన్న సమస్యలు ఎవరు తీసుకెళ్ళట్లేదు. అంటే అందరూ సంతోషంగా ఉన్నారనేది మేము ఖచ్చితంగా దృఢంగా ప్రజల్లో తిరుగుతున్నాం కనుక నమ్ముతున్నాం. ఏమన్నా చిన్న చిన్న అంటే అవన్నీ ఇక్కడ కార్యకర్తలుగా మేమే దాన్ని ఖచ్చితంగా వాటిని చూస్తున్నాం.
సార్, ప్రజల్లో ఎలా ఉంది ఇప్పుడు ప్రభుత్వ కూటమి ప్రభుత్వ పాలన మీద ప్రజల్లో సంతోషంగా ఉన్నారా, అసంతృప్తిగా ఉన్నారా?
చాలా సంతోషంగా ఉన్నారు. అది ఎందుకు చెప్పాలంటే ఆ కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారు దగ్గర నుంచి కానీ, ఈరోజు చంద్రబాబు నాయుడు దగ్గర వరకు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతి వాళ్ళు ప్రతి జిల్లాలో తిరుగుతున్నారు, ప్రతి మండలాన్ని కూడా వాళ్ళు టేక్ చేస్తున్నారు. అన్నీ ఎప్పటికప్పుడు ప్రతి డిపార్ట్మెంట్ని కూడా వాళ్ళు తనిఖీ చేస్తాం జరుగుతుంది. ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా సరే వాటిని ఎమ్మన్నా మీరు సరిదిద్దుకోండి అని ఆ ప్రభుత్వ ఉద్యోగులు కూడా వాళ్ళు హెచ్చరిస్తాం జరుగుతుంది. అందుకని ప్రతి మానవుడు కూడా కొంచెం సంతోషంగా ఉన్నాడు అనేది మేము ఖచ్చితంగా చెప్పగలం.
సార్ చెప్పండి.
గతంలో పోలవరం ప్రాజెక్టులో 73% చేసి చంద్రబాబు గారు ప్రపంచ గిన్నీస్ బుక్ రికార్డులు ఎక్కించారు. దానికంటూ ఫండింగ్ తెచ్చి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ 0.1% కూడా పనిచేయకుండా ఉన్నారు. ఆ పని చాలామందిలో ఒక చిన్న డౌట్, ఇంకా పోలవరం పనులు స్టార్ట్ అవ్వట్లేదు ఏంటని, ఎంత తెచ్చారు, ఎంత జరిగింది, ఆ ఆడ్డింగ్ అనేది వర్క్ జరుగుతుంది, ఏం చేయాలి ఏంటి అనేది కూడా ఆలోచించి ఇప్పటి వరకు చంద్రబాబు గారు 2 సార్లు వచ్చారు, కేంద్ర బృందాలు వచ్చాయి, మన ఇరిగేషన్ మినిస్టర్ గారు వచ్చారు. ఏం చేయాలి ఏంటి అనేది ఒక అంచనా పెట్టుకుని ఈ వాటర్ ఫ్లో తగ్గంగానే పోలవరం ప్రాజెక్ట్ ఇంచుమించు 1 సంవత్సరం కాలంలోనే పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
సార్, మీరు ఇచ్చిన హామీలు సూపర్ 6 ఇప్పుడు పూర్తి చేయడానికి బడ్జెట్ లేదు. ఒకప్పుడు గతంలో మీరు అప్పులు తెస్తున్నారు, మరి శ్రీలంక అవుతుంది అన్నారు. ఇప్పుడు ఈ రోజు మరి మీరు ఏ విధంగా చేయగలుగుతారు?
ఈయన చంద్రబాబు గారు సృష్టికర్త అండి, డబ్బును సృష్టించగలడు, ఆదాయ మార్గం చూడగలడు, ఈయన ఏదైనా చేయగలడు. కాబట్టి వినిమమంటనే కాకుండా కొంచెం టైం తీసుకుని ప్రతి అభివృద్ధి, ప్రతి సూపర్ 6 పథకం అమలు చేస్తున్నారండి. ఇప్పుడు బస్సు అన్నారు, చాలా కొంచెం టైం తీసుకున్నారు, అంటే సంవత్సర కాలం పట్టింది దాని మీద అవగాహన రావడానికి ఆయన. అయితే లేట్ అవ్వచ్చు కానీ కంపల్సరీ సూపర్ 6 అనేది అమలు అయ్యుద్ది. ప్రతిదీ అప్పుల పాల నుంచి కాపాడటానికి ఈయన ఒక ఏంటంటారు సోచర్ అనమాట, మనీ సోచర్ అని, ఆదాయ మార్గం ఈయనకి తెలుసండి.
ఓ.